మనకి ఆ పోయిన సంవత్సరం మనకి వర్షపాతం తక్కువ ఉంటానా, ఇప్పుడు మనకి ఎండాకాలం విపరీతంగా వేడిగాళ్ళు వీస్తూ ఉన్నాయి. దాదాపు 45 డిగ్రీలు దాటిపోయింది. మనకి బావులలో కూడా ఎక్కువ వాటరు లేదు, తగ్గిపోయింది. బోర్లలో కూడా వాటర్ తగ్గిపోయింది. కాకపోతే పామ్ ఆయిల్ రైతులు ఇప్పుడు చాలా జాగ్రత్త తీసుకొని వాటర్ మాత్రం కంపల్సరీ మరి వాటర్ సరైన పద్ధతిలో సరైన రీతిలో మనకి ఇవ్వకపోతే మనకి భవిష్యత్తులో మరి మన గెలలు రాకుండా మరి ఈ పూత వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఉన్న మట్టికి వాటరు మరి ఎంత వాటర్ ఉంటే అంత సఫిషియెంట్గా మనం దాదాపు 300 లీటర్లు, 250 నుంచి 300 లీటర్లు మనం ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మనకి మరి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఉన్నంతలో ఎంత వాటర్ ఉంటే అంత, లేకపోతే బావులు అయిపోయినాయి అనుకోండి, ఉదయం ఒక గంట 2 గంటలు వచ్చినాయి అనుకోండి, సాయంత్రం మళ్ళీ ఒక గంట 2 గంటలు అట్లా ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలి. మనకి వర్షాలు జూన్లో స్టార్ట్ కాలేదనుకోండి, మరి మనకి ఇంకా ఎక్కువ నీటి ఎద్దడి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దానికి పామ్ ఆయిల్ రైతులు ఆల్టర్నేట్గా ఏమన్నా అవకాశం ఉంటే అది చూసుకొని వాటరు ఇవ్వాల్సి ఉంటుంది. అది మరి రైతులంతా గమనించాలి. పామ్ ఆయిల్ రైతులంతా వాటర్ మాత్రం ఎక్కడ కూడా మనం మిస్ కావద్దు అనమాట. పామ్ ఆయిల్కి కావాల్సిందే వాటర్ కాబట్టి వాటరు సరైన పద్ధతిలో ఈ సమ్మర్లో మాత్రం మీరు ఇవ్వండి.